హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Star Maa Parivaramలో అయితే మీకందరికీ ఎంతో ఇష్టమైన Nikhil అయితే తన తమ్ముడితో పాటు ఈ ప్రోగ్రామ్కి ఫస్ట్ టైం అయితే వచ్చేసాడంటే నిజంగా చూడడానికి చాలా బాగా అనిపించింది. సో సరే, అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో Star Maa Parivaram అయితే ఈసారి SIBLING special అని చెప్పేసి ఒక మంచి థీమ్తో అయితే మన ముందుకి వచ్చేసారు. సో ఇక SIBLINGS అనగానే ఇంకా మనకు అందరికీ గుర్తొచ్చేది అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళే కదండి. సో ఇక మన శ్రీముఖి అయితే ఎంతో ముద్దుగా రెడ్ డ్రెస్లో అయితే ఉండిపోతుంది. సో తన పాలేర్లు ఇద్దరిని పెద్దోడు చిన్నోడు అని పిలుస్తూ ఉంటుంది. ఇక పెద్దోడు అంటే అవినాష్ వచ్చి పక్క నిలబడతాడు. ఏడ్రా చిన్నోడు అనగానే వాణ్ణి నేనెందుకు పిలుస్తాను, నువ్వే పిలువు అని చెప్పేసి చెప్తున్నాడు అవినాష్ అయితే. ఇక ముద్దుగా అయితే శ్రీముఖి చిన్నోడా అని పిలవగానే హరి అయితే వచ్చేస్తాడు. సో వీళ్ళు ఇలా కామెడీ చేస్తున్న టైంకి ఇక అందరూ అయితే వాళ్ళ వాళ్ళ అన్నలతో, తమ్ముళ్ళతో, చెల్లెలతో, అక్కలతో అయితే వచ్చేస్తున్నారు. ఎవరెవరు వచ్చారో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఇక కౌశిక్ గారు అయితే తన తమ్ముడైనటువంటి బాలాజీ గారితో అయితే వచ్చేసారు. వీళ్ళిద్దరూ చాలా హిట్ పెయిర్ అని, అంటే హిట్ అన్నదమ్ములనే చెప్పాలి. సో ఈయనైతే బుల్లితెర, ఆయనైతే సినిమా ఇండస్ట్రీ, ఇద్దరు బాగా మంచిగా రాణిస్తున్న వ్యక్తులు ఇద్దరు. సో ఇక వాళ్ళ అన్నయ్య గురించి చెప్తూ, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా బయట ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసేది మా అన్నయ్యే, ఎందుకంటే మధ్యలో అన్నీ డీల్ చేసేస్తాడని చెప్పి చాలా బాగా చెప్తారు బాలాజీ గారు కౌశిక్ గారి గురించి. ఇక వచ్చేసరికి మహేశ్వరి అయితే తన చెల్లెలతో పాటు వచ్చేస్తుంది. ఇక హరి వాళ్ళైతే ఇక శ్రీముఖి మీద మధ్యలో జోకులు వేస్తూ ఈ నడువేంటండి ఎంతుంది అన్నట్టుగా అయితే తన మీద జోక్స్ వేస్తూ ఉంటే ఇక శ్రీముఖి ఊరుకుంటుందా, ఎవడ్రా వీడికి యాక్టింగ్ నేర్పించింది అని చెప్పేసి హరి మీద పంచి వేస్తూ ఉంటుంది. ఇక వచ్చేసరికి మన Nikhil, అందరికీ ఇష్టమైన Nikhil అయితే తన తమ్ముడితో పాటు వచ్చేస్తారు. వాళ్ళ తమ్ముడిని చూడగానే అందరికీ వాళ్ళ అన్నేమో అన్నట్టుగా అనిపిస్తాడు, కానీ తనైతే తమ్ముడని చెప్పేస్తాడు. ఇక debjani అయితే తన చెల్లెలతో పాటు వచ్చేస్తుంది. తనని చూడగానే హరి కూడా ఈ నడుమేంటి ఇంత సన్నగా ఉంది అంటే పాపం అమ్మాయి అయితే భయపడిపోయి చూస్తూ ఉంటుంది. వీళ్ళు ఇట్లాగే చేస్తుంటారు కదా కోతి పండ్లు కొన్ని. సో పాపం కొత్త వాళ్ళు కదా, వాళ్ళైతే భయపడిపోతున్నారు. కానీ వీళ్ళైతే ధైర్యంగా వాళ్ళ అక్కలున్నారు కదా పక్కన, వాళ్ళైతే పంచులు అయితే బాగా విసురుతారు కదా. సో ఇలా ఉంటే ఇంకా మహేశ్వరి కూడా వాళ్ళ చెల్లెలతో పాటు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక అవినాష్ వాళ్ళ తమ్ముడిని చూడగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక Nikhil అయితే కాముకుంటాడా, ఏ శ్రీముఖి తన డూప్ వచ్చేసాడు చూడు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని అయితే చూపిస్తూ ఉంటాడు. సో నిజంగానే అవినాష్ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కూడా ఆల్మోస్ట్ సేమ్ లాగే నాకు కూడా అనిపిస్తూ ఉంటారు. ఇక సింగర్ అయితే ఒక అబ్బాయి వచ్చేస్తాడు తన చెల్లెలతో పాటు. సో ఇలా అయితే ఈసారి హంగామా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అర్థమైపోయింది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.